ఉదయం పూట పనంతా నేనే చేయాలి, మళ్ళీ సాయంత్రమైన తర్వాత కూడా అప్పటి పని నేనే చేయాలి. ఆ మహారాణేమో చూడండి ఎంత హాయిగా వెళ్ళి పడుకుందో. ఈ పనంతా ఏమో నా మీద వదిలేస్తుంది. నేను ఇంటికి ఒక పని మనిషిలా ఉన్నాను. అలా అంటూ వంటగదిలోని సామాన్లన్నీ విసిరేస్తూ వాటిని కడుగుతూ ఉంటుంది. ఆ అంట్ల శబ్దాన్ని విని శోభ అక్కడికి వస్తుంది. తన చిన్న కోడలి కోపాన్ని చూసి తనతో ఇలా అంటుంది.
అరే చిన్న కోడలా, ఏమైంది? గిన్నెలన్నీ విరగ్గొట్టేస్తావా ఏంటి? అయినా అసలు అంత కోపంగా ఎందుకున్నావు? కోపమంతా ఈ అంట్ల మీదే చూపిస్తున్నావు.
అత్తమ్మ, నిజానికైతే నాకు ఈ గిన్నెలన్నీ విరక్కొట్టాలనే ఉంది. నాకు ఇంట్లో ఉదయాన్నే పనుంటుంది, అలానే రాత్రి కూడా పని నేనే చేయాలి. నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఆ మహారాణి గారు పనిలో సాయం కాదు కదా, కనీసం వంటగదికి రావటం కూడా మానేశారు. నేనేమైనా ఇంటికి పని మనిషినా ఏంటి?
అరే కోడలి పిల్ల, ఎందుకని అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నిన్నేదైనా విషయం ఇబ్బంది పెడుతుంది అంటే అది నాతో చెప్పు. సరేలే, రేపు నేను ఉదయమే పెద్ద కోడలతో మాట్లాడతాను. ప్రస్తుతానికైతే ఈ అంట్లు తోమి వెళ్ళిపో నువ్వు. కానీ దయచేసి నీ పిచ్చి కోపం మా గిన్నెల మీద చూపించకమ్మా.
అలా చెప్పి శోభ పడుకోవటానికని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా పాపం రీటా ఏమో ఆ రాత్రి అంట్లన్నీ కడిగి అప్పుడు పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయం లేవగానే అందరూ వచ్చి రీటాకి పనులు చెప్పడం మొదలు పెట్టేస్తారు.
అరే రీటా, నువ్వు రోజంతా ఏం చేస్తావు? కనీసం నువ్వు నా బట్టలు కూడా ఇస్త్రీ చేసి ఉంచటం లేదు. నాకు ఆఫీస్కి ఎంత లేట్ అయిపోతుందో చూడు. అదీ కాక కనీసం నాకు బ్రేక్ఫాస్ట్ అయినా చేయలేదు. నాకు నీ మీద ఎంత కోపం వస్తుందంటే.
నేను కూడా మనిషినేనండి, నేనేం మషీన్ని కాదు. నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి పని మీద పని చేస్తూనే ఉన్నాను. కానీ ఈ రోజు నుంచి ఇంకా నా వల్ల కాదు. మీరు ఆకలితో వెళ్తానన్నా లేదా వంట మీరే చేసుకుంటానన్నా మీ ఇష్టం. రీటా ఇంట్లో వాళ్ల మాటలు అస్సలు భరించలేకపోతుంది. అంతటితో కోపంగా కిందకి తన అత్తమ్మ దగ్గరికి వెళ్తుంది. అలా తను కిందకి రాగానే తన తోటి కోడలు ప్రీతి తనతో ఇలా అంటుంది. రీటా, అసలు ఇంటి బాధ్యతలు చూసుకోవడం వచ్చా నీకు? ఇప్పటి వరకు ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అవ్వలేదా? మా ఆయన చూడు పాపం బ్రేక్ఫాస్ట్ తినకుండానే వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు మా ఆయన ఇలా తినకుండా వెళ్ళటం ఇదే మొదటిసారి తెలుసా నీకు? అక్క, కేవలం బావగారు మాత్రమే ఖాళీ కడుపుతో వెళ్ళలేదు, మా ఆయన కూడా వెళ్తున్నారు. ఒకవేళ నీకంత బాధగా ఉంటే ముందుగానే లేచి ఎందుకని నువ్వు అందరి కోసం బ్రేక్ఫాస్ట్ చేయలేదు? నువ్వింట్లో ఒక్క పని కూడా సాయం చేయవు. అదే కాక నా మీదే విరుచుకుపడుతున్నావు. ఏదో నన్ను డబ్బులిచ్చి కిరాయికి తెచ్చుకున్నట్టుగా మాట్లాడతావు. అత్తమ్మ, మీరు నాతో అన్నారు కదా ఉదయాన్నే నిర్ణయం తీసుకుంటానని. ఇంకిప్పుడు చెప్పండి మీ నిర్ణయం. ఏ పూట వంటగదిలో పని ఎవరు చేయాలో అన్నది. నా వల్ల కాదు ఇంక పని చేయటం.
చిన్న కోడలా, కొంచెం శాంతించు. నేను మీ ఇద్దరికీ వంటగదిని పంచుతున్నాను. పెద్ద కోడలా, నువ్వు రోజంతా కూడా ఏ పని చేయడం లేదు. చిన్న కోడలు ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంటి మొత్తంలో నువ్వే లేటుగా లెగుస్తున్నావు. అందుకే ఉదయం పూట వంటగది పని నువ్వు చూసుకోవాలి. రాత్రిపూట వంటగది పని నీకు అప్పగిస్తున్నాను.
అక్కా, విన్నావా నువ్వు? ఉదయం పూట పనేమో నీది వంటగదిలో, ఇప్పుడు నువ్వు పని చెయ్యు. నేను వెళ్తున్నాను రెస్ట్ తీసుకోవటానికి, రాత్రి పనికి వస్తాను. కానీ అత్తమ్మ, ఇది చాలా తప్పు తెలుసా? రీటా ఇంటికి రాకముందు ఇంట్లో పని మొత్తం నేను ఒక్కదాన్నే చేసేదాన్ని. ఇప్పుడు తను వచ్చాక కూడా నేనే చేయాలా? ఇంకా తోటికోడలు వచ్చిన లాభమేముంది?
కోడలి పిల్ల, నేను ఖచ్చితంగా కరెక్ట్ డెసిషన్నే తీసుకున్నాను. ఎందుకంటే చిన్న కోడలికి ఇంకో తోటి కోడలు వచ్చినా సరే తనకి కూడా ఏ లాభం ఉండదు. అదీ కాక నువ్వు పెద్ద కోడలి హోదాలో ఇప్పటికే అన్ని సుఖాలు అనుభవించావు.
అలా చెప్పి శోభ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ శోభ తీసుకున్న నిర్ణయం ప్రీతికి అస్సలు నచ్చదు. కోపంగా వంటగదిలోకి వెళ్లి పని చేసుకుంటూ ఇలా అంటూ ఉంటుంది. అయితే నిన్న కాక మొన్న వచ్చిన అమ్మాయి నా మీద పెత్తనం చేయిస్తుందా? హ, ఈ ఇల్లాలు రాత్రిపూట వంటగదిలోకి వచ్చి ఈ పనంతా ఎలా పూర్తి చేస్తుందో నేను కూడా చూస్తాను. అలా ఇప్పుడు ప్రీతి ఏమో ఎలా అయినా రీటాని ఇబ్బంది పెట్టాలని డిసైడ్ అవుతుంది. అందుకనే ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసినప్పటి నుంచి మధ్యాహ్నం భోజనం వరకు కూడా అయిన అంట్లన్నీ కడగకుండా ఉంచేస్తుంది. అలానే వంటగది అంతా కూడా చెత్త చెత్తగా చేస్తుంది. ఇంకా రాత్రికి రీటా ఏమో వంటగదిలోకి వచ్చి చూసి ఇలా అనుకుంటుంది. ఓరి భగవంతుడా, ఇదంతా ఏంటి? అక్క తన ఉదయం పూట వంటగది పని చేసిందా లేక రాత్రి వంటగదిలోకి నాకు పని ఎక్కువ పెంచి పెట్టిందా? వంటగదంతా నాశనం చేసింది. ఇప్పుడు నేను ముందు వంట చేయాలా లేక వంటగదిని శుభ్రం చేస్తూ ఉండాలా? చూడు రీటా, నాతో గొడవ పడడం వల్ల ఏ లాభం ఉండదు. ఎందుకంటే నేను నా పనిని సరిగ్గానే చేశాను. రాత్రిపూట వంటగది పని నీకు దొరికింది. అందుకని నీ పన్ను సైలెంట్గా చేసుకున్నావు అనుకో, నీకే మంచిది. పని దొంగలాగా వేరే వాళ్ల మీద వదలకు, పిచ్చి వేషాలు అస్సలు వేయకు నా దగ్గర. హ! పాపం రీటా ఇంకిప్పుడేం మాట్లాడలేకపోతుంది కూడా. అందుకనే తన ముఖం మార్చుకుని ముందు వంటగదిని శుభ్రం చేస్తుంది. ఆ తర్వాత అంట్లు తోముతుంది. ఆ తర్వాత వంట చేస్తుంది. ఆ తర్వాత అందరూ భోజనం చేసి ఎవరి గదులకు వాళ్ళు పడుకోవటానికి వెళ్ళిపోతారు. కానీ పాపం రీటా మాత్రం ఉన్న అంట్లన్నీ కడిగి వంటగదిని పూర్తిగా శుభ్రం చేసి అప్పుడు పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే ప్రీతి లేచి చూసేసరికి వంటగదంతా నీట్గా ఉంటుంది. అది చూసి ప్రీతి తనలో తానిలా అనుకుంటుంది. అరే వా, వంటగదంతా అద్దంలా మెరుస్తుందే. కానీ ఈరోజు ఎందుకో నాకు వంట చేయాలని అస్సలు మూడ్లేదు. సరే ఒక పని చేద్దాం, ఎలాగోలా నా చెల్లి రీటాకిచ్చేద్దాంలే. అప్పుడు ప్రీతి పని నుంచి తప్పించుకోవడానికని వెళ్లి తన మంచం మీద పడుకుని చేతి కింద ఒక ఉల్లిపాయను పెట్టేసుకుంటుంది. అలా ఒక గంట గడిచేసరికి తనకి జ్వరం రావటం స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా బ్రేక్ఫాస్ట్ కోసమని టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో ప్రీతి కావాలనే బాలేనట్టు నటించి మెల్లగా కిందకి వచ్చి ఇలా అంటుంది. మీరందరూ నన్ను క్షమించాలి, నేను మీకోసం బ్రేక్ఫాస్ట్ని చేయలేకపోయాను. ఎందుకంటే నేను అస్సలు నుంచోలేకపోతున్నాను. కానీ మరేం పర్వాలేదులే, ఉదయం పూట వంటగది పనంతా నాదే కదా, ఎలాగో ఒకలాగా నేనే చేస్తాను.
రీటా, నువ్వు అలా కామ్గా నించున్నావేంటి? వదినకు ఆరోగ్యం బాగోలేదని చెప్తుంది కదా. ఈ ఒక్కరోజు నువ్వు బ్రేక్ఫాస్ట్ చేస్తే ఏమవుతుంది చెప్పు.
రీటా తల్లి, మీ అక్క పరిస్థితిని అర్థం చేసుకో. ఒకవేళ రేపు నీ ఆరోగ్యం కూడా బాగలేదు అంటే నీ తోటికోడలైన అక్కనే కదా నీ పని కూడా చేసి పెడుతుంది. వెళ్ళి కొంచెం ఆ వంట చేసేయమ్మా, అందరూ వెయిట్ చేస్తున్నారు.
అంతా నాటకం, కావాలని అక్క బాలేదు అని డ్రామా చేస్తుంది. కానీ మరేం పర్లేదు, అక్క పని ఈ ఒక్కరోజేగా చేస్తాను. రేపటి నుంచి తన పని తానే చేసుకోవాలి. అప్పుడు రీటా ముఖం మార్చుకుని వంటగదిలోకి వెళ్లి అందరి కోసం బ్రేక్ఫాస్ట్ని తయారు చేస్తుంది. ప్రీతి ఏమో ప్రతిరోజు ఏదో ఒక నాటకం వేస్తూ పని మొత్తం రీటా మీద తోసేసేది. పాపం రీటా ఏమో తన రాత్రిపూట పని చేసేది, అలానే ఉదయం కూడా పనిచేసేది. అలా కాలంతో పాటు ప్రీతి నాటకాలు కూడా బాగా ఎక్కువైపోయాయి. అలా ఒక రోజున, అత్తమ్మ, నాకు అనిపిస్తుంది నా చెయ్యి కాస్త బెనికినట్టుగా ఉందని. నిన్నటి నుంచి నేను ఏ పని చేయలేకపోతున్నాను. బట్టలు ఉతకడం వల్ల చూడండి నా చెయ్యి ఎలా అయిపోయిందో. ఇంకిప్పుడు వంటగది పనంతా ఎలా చేయను?
పెద్ద కోడలా, నువ్వు జాగ్రత్త. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకో. వంటగది సంగతి చిన్న కోడలు చూసుకుంటుందిలే.
కానీ అత్తమ్మ, నా వంతు కేవలం రాత్రిపూట పనే కదా. ఆ ఒక్క పనే కాక ఈ మధ్య అంతా అక్క పని నేనే చేస్తున్నాను. ఒక పని చేయండి, రాత్రిపూట వంటగది పని అక్కకిచ్చేయండి. ఎందుకంటే తను ఈ మధ్య ఎలాగో ఏం చేయట్లేదు కదా.
చిన్న కోడలా, నువ్వు మరీ చిన్నపిల్లలాగా గొడవ చేయకు. నీది కేవలం రాత్రిపూట వంట పని మాత్రమే. కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటి పూర్తి పని పెద్ద కోడలే కదా చేస్తుంది. ఇందులో ఎందుకు నాటకాలు వేస్తున్నావు? అరే, ఒకవేళ రేపు నీ ఆరోగ్యం బాగలేదు అంటే, లేదా నీకు నీరసంగా ఉంది అంటే పెద్ద కోడలే కదా ఉదయం నుంచి రాత్రి వరకు అన్ని పనులు చూసుకోవాలి. ఎందుకని అలా మాట్లాడుతున్నావు నువ్వు?
అలా శోభ రీటాని గట్టిగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదంతా చూస్తున్న ప్రీతి లోపల బాగా మురిసిపోతూ ఉంటుంది. కానీ రీటా తన అక్క నవ్వటం చూసేస్తుంది. అప్పుడు రీటాకి పూర్తిగా అర్థమవుతుంది ప్రీతి చేస్తుందంతా నాటకం అని. నేను ఇన్ని రోజులు చాలా నిజాయితీగా మంచిగా ఉన్నాను. ఇంకా అక్క నువ్వేమో చాలా తెలివితేటలు చూపించావు. ఇంకా ఇప్పుడు నీ వంతు, నువ్వు చూసుకుంటావు రాత్రిపూట వంట సంగతి. అప్పుడు నేను కూడా నీలాగే రోజంతటి గిన్నెలు అన్నీ వదిలేస్తాను, వంటగదంతా చండాలం చేసి పెడతానులే. అలా చెప్పి రీటా ఆ రోజు పనంతా కూడా చేసేస్తుంది. అలానే రాత్రి అయ్యేసరికి కావాలనే మెట్ల మీద నుంచి పడిపోయినట్టుగా నటిస్తుంది. అంతటితో ఇంట్లో వాళ్ళంతా రీటా దగ్గరికి వస్తారు.
ఏమైంది రీటా, నువ్వు బాగానే ఉన్నావు కదా? అయినా మెట్ల మీద నుంచి ఎలా పడ్డావు?
నాకు తెలియదండి, ఎవరో కావాలని మెట్ల మీద నీళ్లు వేసి నన్ను పడేశారు అనిపిస్తుంది నాకు. నేను కేవలం బట్టలు తీసుకొని వస్తున్నాను, సడన్ గా నా కాలు జారిపోయింది. ఇప్పుడు కనీసం లెగలేకపోతున్నాను. నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నా కాలు విరిగిపోయినట్టుగా ఉంది. ఇంక నేను ఇప్పుడు ఇంట్లో ఏ పని కూడా చేయలేనండి. నేను చేసే రాత్రిపూట వంటగది పని ఇప్పుడు ఎవరు చేస్తారు? వంటగదేమో చండాలంగా ఉంది. అక్క, నేను మా ఆయనతో కలిసి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళొస్తాను. అప్పటి వరకు ఈ ఒక్క రోజుకి వంటగది పన్ను చూసుకుంటావా? అలాగే రాత్రి పని కూడా, ప్లీజ్.
ఎందుకు చూసుకోదు రీటా? ప్రీతికి బాలేనప్పుడు ఉదయం నుండి రాత్రి వరకు ఆ పనంతా నువ్వే కదా చేశావు. ఇప్పుడు ప్రీతి కూడా అలానే చేస్తుంది. ప్రీతి, వెళ్ళు, వెళ్ళి వంట పని అంతా చూడు.
నాన్న విక్రమ్, మీరు జాగ్రత్తగా హాస్పిటల్కి వెళ్ళిరండి.
ఏంటి, రాత్రిపూట వంటగది పని కూడా ఇప్పుడు నేనే చేయాలా? ఎందుకత్తమ్మా, రాత్రిపూట పనంతా కూడా రీటా గది చేసుకోవాలి.
ఏంటి పెద్ద కోడలా అంతలా భయపడుతున్నావు? నేనేదో నీకు ఈ పూర్తి మహల్ శుభ్రం చేయమన్నట్టు. అలానే మర్చిపోకు, నీకు ఒంట్లో బాలేదు అన్నప్పుడు చిన్న కోడలే కదా ఇంట్లో అన్ని పనులు చూసుకుంది. ఉదయము ఇంకా రాత్రి కూడా తానే చేసుకునేది.
ఇప్పుడుంటుందిలే అసలు పండగ. అక్క తను చేసిన చెత్తంతా ఇప్పుడు తనే శుభ్రం చేస్తుంది. అలానే పూర్తి రోజంతా కూడా పని చేస్తుందిగా, ఇప్పుడు బాగుంటుంది. ఈ రీటా కూడా ఇప్పుడే తన కాలు విరగాల. నేను అన్ని రోజుల కంటే ఈ రోజే ఎక్కువ చెత్త చేశాను ఆ వంటగదిని. ఇప్పుడు ఇదంతా నేను ఒక్కదాన్నే క్లీన్ చేయాలి. అది కాక ఈరోజు పనంతా కూడా నేనే చేయాలి. వాళ్ళంతా ఏమో హ్యాపీగా పడుకుంటారు. భగవంతుడా, ఎందుకయ్యా ఈ వంటగది పని నాకు వచ్చేలా చేశావు? ఈ విధంగా రీటా కూడా ప్రీతిని ఒక ఆట ఆడుకుంటుంది. కాలు విరిగింది అనే నాటకం చేసి 6 నెలల పాటు బెడ్ రెస్ట్ అని చెప్పి పడుకునే ఉంటుంది. ఇంకా పాపం ప్రీతి చేసిన నాటకాలన్నిటికీ కూడా ఇప్పుడు అనుభవిస్తుంది. మమ్మీ, డాడీ, నాకు ఆ బొమ్మ కావాలి.
బాబు, ఈ బొమ్మ ఎంత? ఈ బొమ్మ 8,000 రూపాయలండి. ఇదిగో ఈ డబ్బు తీసుకొని నా ప్రియమైన బంగారు తల్లి కోసం ఈ బొమ్మ ప్యాక్ చేయండి.
డాడీ, నాకు కూడా ఒక బొమ్మ కొనవా? ఈ చిన్న బొమ్మ నాకు చాలా బాగా నచ్చింది.
దీని ఖరీదు 1200. నీకు ఇంత ఖరీదైన బొమ్మను కొనడానికి డబ్బు చెట్ల మీద పెరుగుతుందా ఏంటి? నోరు మూసుకొని పద.
కాంచన రంగు నల్లగా ఉండటం వల్ల తన్ని 9 నెలలు గర్భంలో మోసిన ఆమె తల్లి శారదాకు కూడా కాంచన అంటే నచ్చేది కాదు. అభినవ్ కూడా ఎప్పుడూ కాంచనాను ప్రేమగా చూసేవాడే కాదు. ఇద్దరు పిల్లల్ని కన్నది వాళ్లే అయినా వాళ్ళిద్దరికీ తమ అందమైన కూతురు శివాని అంటేనే ఎక్కువగా ఇష్టముండేది. అమ్మా, ఈరోజు డిన్నర్లో ఏం చేశావు?
నా బంగారు తల్లికి ఎంతో ఇష్టమైన బెండకాయ కూర చేశాను.
అమ్మా, మరి నా కోసం ఏం చేశావు?
నువ్వేమైనా రానివా ఏంటి నీకోసం ప్రత్యేకమైన వంటలు చేయడానికి? నోరు మూసుకొని ఏది పెడితే అది తిను.
అమ్మా, నువ్వు రోజు శివాని ఇష్ట ప్రకారమే వంట చేస్తావు. కొన్నిసార్లు నా కోసం కూడా ఏదైనా చెయ్యొచ్చు కదమ్మా.
పెట్టింది తింటే తిను, లేదా ఆకలితో చావు. ఎక్కువ మాట్లాడకు.
ఆ మాటలు విని కాంచన ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. దేవుడా, మా అమ్మ నాన్న ఎందుకు నన్నెప్పుడూ ప్రేమించరు? ఎందుకు ఎప్పుడూ నన్ను తిడుతూనే ఉంటారు? నేను ఏ అల్లరి చేయను. నేనెప్పుడూ వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా వింటాను. అయినా వాళ్ళెప్పుడూ నన్ను తిడుతూనే ఉంటారు. ఎందుకు దేవుడా ఇలా? పాపం అమాయకురాలైన కాంచనాకు ఇదంతా తన రంగు వల్లనే జరుగుతుందని ఎవరు చెప్పగలరు? కొంతకాలం గడుస్తుంది. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు పెరిగి పెద్దవాళ్ళవుతారు. నాన్న, నేను నా కాలేజ్ ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్తున్నాను. నాకు 3000 ఇస్తారా?
3000 ఏం సరిపోతాయిరా నా బంగారు తల్లి. ఇప్పుడే నీకు 5000 పంపుతా చూడు.
నాన్న, నాకు కూడా కొంత డబ్బు కావాలి. ఎక్కువేం కాదు, 1000 రూపాయలు అంతే. కాలేజ్ నుంచి కొన్ని పుస్తకాలని తెచ్చుకోవాల్సింది. అయినా నువ్వెంత చదువుకున్నా కూడా వేస్టేలే. నీ ముఖం చూసి నీకే పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో కూడా ఉద్యోగం ఎవ్వరూ ఇవ్వరు.
ఇన్ని సంవత్సరాలుగా మా నెత్తిపై భారంలా తయారయ్యావు. నిన్నింకా ఎన్నాళ్ళు భరించాలో ఏంటో. నీ పెళ్లి సంబంధం కోసం ఎక్కడికి వెళ్ళినా నీ నల్లటి రంగు కారణంగా ఎవ్వరూ నిన్ను ఒప్పుకోవడం లేదు. గత జన్మలో ఏం పాపం చేశానో ఏంటో, ఈ జన్మలో నా కడుపులో పుట్టావు, మమ్మల్ని ఇలా సాధిస్తున్నావు. చిచ్చి.
రోజులు గడిచే కొద్దీ తన రంగు గురించి తన ఇంట్లో వాళ్ళు అంటున్న మాటలు విని విని కాంచన లోపలే చాలా కృంగిపోతూ ఉండేది. అలా సమయం గడిచిపోతుంది. ఈరోజు బంధువులు శివానీని చూసుకోవటానికి వస్తున్నారు.
ఈ రోజు నుంచి మీ శివాని మా ఇంటి అమ్మాయి. ఇప్పుడు చెప్పండి, పెళ్లి ఊరేగింపు ఎప్పుడు తీసుకురమ్మంటారు?
అక్క, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడే ఖాయం చేద్దాం.
షర్మిల తన కొడుకు రాజ్ కోసం శివానీని ఖాయం చేస్తుంది. అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో కాంచన షర్బత్ పళ్ళెంతో అందరి ముందుకు వస్తుంది. అప్పుడు కాంచనాను చూసి షర్మిల ఇలా అంటుంది.
ఓ, ఈ అమ్మాయి ఎవరు? మీరు తన గురించి ఎప్పుడూ మాకు చెప్పనే లేదు.
తను నా పెద్ద కూతురు కాంచన. తను నల్లగా ఉండటం వల్లనే ఇంతవరకు ఎక్కడా సంబంధం కుదరలేదు.
తన తండ్రి మాటలు వింటూ పాపం కాంచన తన కన్నీళ్లను ఆపుకోవటానికి కష్టపడుతూ తన చేతిలోని షర్బత్ పళ్ళాన్ని టేబుల్ పై పెట్టేసి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇది చూసిన షర్మిల రెండో కొడుకు అన్మోల్ ఇలా అంటాడు.
అమ్మా, మీరు నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతున్నారుగా. ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నాకు వాళ్ళ కూతురు కాంచన బాగా నచ్చింది.
ఏంటి, ఆ నల్లకాకిలో అంతలా మీకేం నచ్చింది అసలు?
ఒక వ్యక్తి యొక్క అందం రంగు ద్వారా కాదు, ప్రవర్తన ద్వారా వాళ్ళ మనసుని బట్టి ఉంటుంది. నేను పెళ్లి అంటూ చేసుకుంటే కాంచనానే పెళ్లి చేసుకుంటాను.
చెప్పాలంటే అన్నయ్య గారు, నాకు కూడా కాంచన మొదటి చూపులోనే నచ్చింది. పోతే కాంచన్ను నేను నా పెద్ద కోడలుగా చేసుకోవాలి అనుకుంటున్నాను.
మొత్తానికి నల్లగా ఉండే తమ కూతురు కాంచనాకు పెళ్లి సంబంధం కుదిరిందని అభినవ్ ఇంకా శారద వెంటనే సరే అంటారు. కానీ ఈ విషయంలో శివాని ఎందుకో సంతోషంగా ఉండదు. నేను ఇన్ని సంవత్సరాలుగా దాని నల్లని ముఖాన్ని చూసి చూసి అలసిపోయాను. పోనీలే, ఇప్పుడు పెళ్ళై ఇంకో ఇంటికి వెళ్తే దాన్ని చూడాల్సిన పనుండదు, హాయిగా ఉండొచ్చు అనుకుంటే ఇప్పుడు మీరేమో దాన్ని నాకు తోటికోడలుగా చేశారు.
అయ్యో శివాని తల్లి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అది నీకు తోటి కోడలైనా, అది ఇంటికి పెద్ద కోడలైనప్పటికీ కూడా నువ్వే దానిపై పెత్తనం చేయొచ్చు. పెళ్ళైన తర్వాత నువ్వు ఏ ఇంటి పని చేయాల్సిన అవసరం ఉండదు. నువ్వు రాణిలా ఉండొచ్చు. అది ఇంట్లో పనులన్నీ చేస్తూ నీకు ఒక పని మనిషిలా ఉంటుంది.
శారద మాటలు విని శివాని చాలా సంతోషిస్తుంది. కానీ అదే గది బయట నుంచుని ఉన్న కాంచన మాత్రం ఆ మాటలు విని చాలా బాధపడుతుంది. సమయం గడిచిపోతుంది. ఇప్పుడు ఇద్దరు అక్కా చెల్లెళ్ల నిశ్చితార్థం పనులు మొదలవుతాయి.
ఇదిగో బాబు, నా బంగారు తల్లి నిశ్చితార్థానికి ఒక మంచి గౌన్ చూపించు. అది వేసుకుంటే అందరి చూపు తన వైపే ఉండాలి.
అమ్మా, ఇటు చూడు, ఈ రెడ్ గౌన్ ఎంత బాగుందో, నాకు ఇది చాలా బాగుంటుంది.
కానీ ఇది 2 లక్షల రూపాయలు.
2 లక్షలైతే ఏమైంది? అది 10 లక్షలైనా కూడా నేను నీ కోసం కొంటాను తల్లి. ఏదైనప్పటికీ నా బంగారు తల్లికి ఎరుపు రంగు చాలా బాగుంది. ఈ రంగులో నువ్వు గులాబీలా కనిపిస్తున్నావు తల్లి.
శారద ఇంకా అభినవ్ తమ అందమైన కూతురు శివాని కోసం ఊరిలోనే పెద్ద షాపింగ్ మాల్లో లక్షలు ఖరీదు చేసే గౌన్ని కొంటారు. మరోవైపు కాంచనా కోసం లోకల్ మార్కెట్లో ఒక చీప్ గౌన్ని కొంటారు.
ఈ గౌను నీ నలుపు రంగుకి అస్సలు బాగోదు. కానీ ఏం చేస్తాం, అయినా నీ పిచ్చి కాకపోతే నీ రంగుకు సరిపోయే గౌను ఈ మార్కెట్ మొత్తంలో కూడా దొరకదేమో.
అభినవ్ తన అందమైన కూతురు శివాని నిశ్చితార్థానికి డబ్బు విషయంలో కొంచెం కూడా వెనక్కి తగ్గకుండా ఊరిలోనే అతిపెద్ద ఫంక్షన్ హాల్ని బుక్ చేస్తాడు.
ఏం జరిగిందండి? ఎందుకంత బాధగా కనిపిస్తున్నారు? అంతా ఓకేనా?
శారదా, నేను చాలా కలలు కన్నాను. నా బంగారు తల్లి శివాని నిశ్చితార్థం ఘనంగా చేయాలని. అది జరుగుతుంది కానీ ఇదే ఎంగేజ్మెంట్లో ఆ కాంచనా నిశ్చితార్థం కూడా జరుగుతుంది. చూడటానికి ఎలా ఉంటుందంటే తెల్లని పావురాల మధ్యలో ఒక నల్లటి పావురం వచ్చి ఎగురుతున్నట్లు.
మీరేం కంగారు పడకండి, మీరు అనుకున్నట్టే చేద్దాం. ముందు మన శివానీ తల్లి ఎంగేజ్మెంట్ ఘనంగా చేద్దాం. ఆ తర్వాత కాంచనది ఆఖరిలో చేద్దాం. అప్పటికే ఎలాగో చుట్టాలంతా కూడా వెళ్ళిపోతారు కదా.
తన సొంత తల్లిదండ్రుల నుంచి కూడా తన నల్లని రంగు కోసం అలాంటి కఠోరమైన ఇంకా బాధాకరమైన మాటలు విని పాపం కాంచనా హృదయం గాజుబొమ్మలాగా పగిలిపోతుంది. ఇలాగే ఇంకొన్ని రోజులు కూడా గడిచిపోతాయి. మొత్తానికి ఇద్దరు అక్కా చెల్లెళ్ల నిశ్చితార్థం రోజు రానే వస్తుంది.
మా శివాని మేకప్ ఎలా చేస్తారంటే అందరూ తనని చూస్తూ ఉండిపోవాలంతే.
మేడం, మీరు అనవసరంగా మీ అమ్మాయికి మేకప్ చేయించి డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు. ఇంత అందమైన అమ్మాయికి మేకప్ అవసరం ఏముంటుంది అసలు? మేకప్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి పొగడ్తలు విన్నాక శివానీకి ఎంత ఆనందంగా అనిపిస్తుందంటే తనకి రెక్కలొచ్చినట్టుగా అవుతాయి. అలానే శివానీకి మేకప్ చేస్తూ ఉండగా అదే సమయంలో కాంచన అక్కడికొస్తుంది. అమ్మా, నేను మొత్తం రెడీ అయిపోయాను, కానీ నా జుట్టు నేను వేసుకోలేకపోతున్నాను. మీరు ఈమెతో చెప్పి నా జడవేయమని అడుగుతారా? హే, ఎవరి మిస్ బ్లాక్ బ్యూటీ? నా కర్మ కొద్దీ నా సిస్టర్ లేండి. ఏంటి, నిజంగా మీ ఇద్దరు సిస్టర్సా? ఎంత తేడా అసలు మీ మధ్య. ఒకరికైతే మేకప్పే అవసరం లేదు, మరొకరికైతే మేకప్ కాదు కదా, ఏకంగా ప్లాస్టిక్ సర్జరీయే అవసరం ఉన్నట్టుంది చూస్తుంటే.
అలా అంటూ మేకప్ ఆర్టిస్ట్ కాంచనా యొక్క నలుపు రంగును ఎగతాళి చేయటం మొదలు పెడుతుంది. అది చూసి శివానీతో పాటు అక్కడున్న వాళ్ళంతా కాంచనాని చూసి నవ్వటం మొదలు పెడతారు. పాపం కాంచన ఈసారి కూడా ఎవ్వరితోని ఏమీ అనకుండా తనలో తానే బాధపడుతుంది. కొద్దిసేపట్లోనే నిశ్చితార్థం కోసం మగపెళ్లి వాళ్ళు కూడా వచ్చేస్తారు. అభినవ్ తన అందమైన కూతురు శివాని ఎంట్రీని ధూమ్ధామ్గా జరిపిస్తాడు. అప్పుడు శివాని తన అందమైన గౌన్తో స్టేజ్ పైకి వచ్చి నుంచుంటుంది. కానీ పాపం కాంచనా మాత్రం తన సొంత నిశ్చితార్థంలో కూడా పరాయి మనిషిలా ఒక మూలన నుంచుని ఉంటుంది. కాసేపట్లోనే శివాని నిశ్చితార్థం హడావిడి మొదలవుతుంది. కానీ అప్పుడే సడన్గా డెకరేషన్ కోసం పెట్టిన లైట్స్లో ఏదో షార్ట్ సర్క్యూట్ అవుతుంది. అలానే శివాని గౌన్ చాలా పొడవుగా ఉండటం వల్ల అది స్టేజ్ పై నుంచి వెనక్కి కింద పడుతూ ఉంటుంది. అనుకోకుండా ఒక్కసారిగా ఆ షార్ట్ సర్క్యూట్ వల్ల వచ్చిన మంటలు శివాని గౌన్ని అంటుకుంటాయి. కానీ ఆ విషయాన్ని అక్కడున్న వాళ్ళెవ్వరూ గమనించరు. ఒక్క కాంచనా తప్ప దాన్ని ఎవ్వరూ చూడరు. దేవుడా, ఇదేంటి శివాని గౌనికి మంటలు అంటుకున్నాయి? అప్పుడు కాంచన పరుగున స్టేజ్ పైకి వెళ్తుంది. అలానే తను తన చేతులతో శివానీ గౌన్ కంటుకున్న మంటలు ఆపటానికి ప్రయత్నిస్తుంది. మంటలు ఇంకా ఎక్కువవ్వటంతో కాంచన ఆ గౌన్ని వెనక నుంచి చింపేస్తుంది. దానివల్ల శివాని అయితే తప్పించుకుంటుంది. కానీ కాంచనాకి మాత్రం మంటల వల్ల చేతులు ఇంకా ముఖానికి గాయాలవుతాయి. అలా కాంచన స్పృహ కోల్పోతుంది. అప్పుడు తనని వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అక్కడ డాక్టర్ గారు చాలాసేపు ట్రీట్మెంట్ చేసిన తరువాత కాంచనాకి స్పృహ వస్తుంది.
కాంచనా, నువ్వు బాగానే ఉన్నావా?
శివాని ఎలా ఉంది? తనకేమీ అవ్వలేదు కదా? అలాంటి పరిస్థితిలో కూడా కాంచన మొదటిగా శివానీ కోసం అడగటం విని అభినవ్, శారద ఇంకా శివాని సిగ్గుతో తలదించుకుంటారు.
నేను ఎప్పటి నుంచి అయితే కాంచనాతో మాట్లాడుతున్నానో అప్పటి నుంచే నాకు అర్థమైంది ఏంటంటే, కాంచనా నల్లగా ఉంటుందని తను ఎప్పుడూ ఏదోటి అంటూ ఉంటారని. మీ ప్రియమైన శివాని ప్రాణాలతో ఉన్నదంటే అది కాంచనా కారణం వల్లనే.
రాజ్ మాటలు విన్నాక ఆ ముగ్గురికి వాళ్ళు చేసిన తప్పేంటో అర్థమవుతుంది.
కాంచనా తల్లి, నన్ను క్షమించు. మీ ఇద్దరినీ ఒకటే గర్భంలో మోసి కన్నా కూడా మీ ఇద్దరి మధ్య నేను చాలా భేదభావాన్ని చూపించాను.
చిన్నప్పటి నుంచి నీకెప్పుడూ మేము మంచి అమ్మా నాన్నలకు ప్రేమను ఇవ్వలేదు. ఆఖరికి నీ నిశ్చితార్థం రోజున కూడా ఇలా చేశాం. నిన్ను ఎప్పుడూ తిడుతూ ఉండేవాళ్ళం. నేను క్షమాపణ అడిగే అర్హతను కూడా మేము కోల్పోయాం తల్లి.
అమ్మా, నాన్న, మీరు నాకు క్షమాపణలు చెప్పకండి. ఒక్కసారి నన్ను మనసారా పిలిచి నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకోండి. అది మాత్రం చాలు నాకు. కాంచన మాటలు విన్న తర్వాత అభినవ్ ఇంకా శారద తనని ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు. అలానే శివానీ కూడా తన తప్పుని తెలుసుకుని క్షమాపణ చెప్తుంది. కొద్ది రోజుల తర్వాత ఇద్దరక్కా చెల్లెళ్ల నిశ్చితార్థం అభినవ్ ఇంకా శారద ఘనంగా జరిపిస్తారు. అలానే ఇద్దరక్కా చెల్లెళ్ల పెళ్లి కూడా ఏ లోటు లేకుండా చాలా ఘనంగా జరుగుతుంది. తర్వాత శివాని ఇంకా కాంచన వాళ్ళ అత్తగారింట్లో సంతోషంగా కలిసిమెలిసి జీవిస్తారు.